సమస్యలను అధిగమిస్తూ అంజుమన్ కమిటీ ఎదుగుతున్న తీరుని ఓర్చుకోలేక కొందరు దుష్ప్రచారాలు చేస్తున్నారని కమిటీ అధ్యక్షులు కర్నుమా అన్నారు. పొన్నూరు రోడ్లోని అంజుమన్ స్కూల్లో గురువారం కమిటీ సభ్యులతో కలిసి కర్నుమా మాట్లాడారు. కమిటీ అక్రమాలకు పాల్పడుతుందని కొందరు ఫిర్యాదులు చేసినా తాము వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని సరైన సమాధానం ఇచ్చామని చెప్పారు. స్కూల్లో మౌలిక వసతుల కల్పన కోసం ఒక్కో విద్యార్థికి ఏడాది మొత్తానికి మూడు వందల రూపాయలు నామమాత్రపు ఫీజు అమలు చేస్తున్నామని, తల్లిదండ్రులు అడ్డు చెప్పకపోయినా కొందరు ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తూ తమ ప్రతిష్టకి భంగం కలిగిస్తున్నారని మండిపడ్డారు.
గత మూడు సంవత్సరాల నుంచి అంజుమన్ ఇస్లామియా కమిటీ ఆధ్వర్యంలో అంజుమన్ సంస్థల అభివృద్ధి గురించి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత మూడు సంవత్సరాలుగా మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత అంజుమన్ ఇస్లామియా సంస్థ మరి కరోనాలో అధ్వానంగా ఉంది. స్కూల్ విద్యా సంస్థ మరి ఆర్థికంగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి మరి ఆ టైం నుంచి మేము రూపాయి రూపాయి కూడా ఎలా అంజుమన్ సంస్థని అభివృద్ధి చేయాలనే ఆలోచన చేసి మా సొంత నిధులతో అంజుమన్ సంస్థకి పెయింట్ వేయించి, రిపేర్లన్నీ షాదీఖానా రిపేర్లు చేయించి, కాంప్లెక్స్ కూడా రిపేర్లు చేయించి, ఇంకా మరి పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన వాటర్ కావచ్చు, బాత్రూమ్లు కావచ్చు, చాక్ పీసులు, బోర్డులు, డస్టర్లు ఇలాంటి వాటికి కూడా ఇబ్బంది పడిన పడుతున్న తరుణంలో మరి మేము పేరెంట్స్తో మాట్లాడి మీడియా సమాచారం ద్వారా మరి ఫీజులు పెట్టబోతున్నామని చెప్పి అందరికీ తెలియపరిచి ఆ తర్వాత మేము కమిటీ ఒక నిర్ణయం తీసుకొని నామినల్ ఫీజుగా సంవత్సరానికి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా సంవత్సరం మొత్తం మీద మరి ఫీజులు పెట్టడం జరిగింది. ఈ ఫీజులు పెట్టడం ద్వారా మరి అనేక మంది కూడా అంజుమన్ సంస్థల్లో మరి ఫీజులు పెట్టారు, డబ్బులు గల్లంతవుతున్నాయి అని చెప్పి మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ వారికి కావచ్చు, తర్వాత సీఈఓ గారికి కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా లీగల్ నో నోటీసులు పంపించిన వారు వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి కనీసం మూడు నాలుగు ఎంక్వైరీలు అంజు ఈ అంజుమన్ కమిటీ ఎదుర్కొంది. వారందరూ కూడా వచ్చి ఈ అంజుమన్కి ఫీజులు పెట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పి వారు మాతో చర్చించడం జరిగింది. దానిలో వారందరూ కూడా చర్చించిన తర్వాత లెక్కలన్నీ చూసిన తర్వాత నిజంగా మీలాంటి వ్యక్తులు అంజుమన్ సంస్థలకి, ఇలాంటి సంస్థలకి, ముస్లిం మైనార్టీ సంస్థలకి మరి కావాలి, మీరు నిజంగా చాలా బాగా వర్క్ చేస్తున్నారు, మీలాంటి వ్యక్తులు సమాజానికి అవసరం అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ప్రశంసించిపోయారు. అయితే కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ఈరోజు అంజుమన్ సంస్థలో అన్యాయం జరుగుతూ ఉంది, దోపిడీ జరుగుతూ ఉంది, మరి అంజుమన్ సంస్థలో ఫీజులు పెట్టారు అని చెప్పి వాళ్ళ స్వలాభం కోసం విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత రెండేళ్లలో వచ్చిన టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో అంజుమన్ సంస్థ ఎయిటీ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించింది. సుమారు ఏడు వందల యాభై మంది మైనార్టీలు ఈ స్కూల్లో విద్యార్థులు విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారు. ఒక ఒక జాతి కావచ్చు, ఒక మైనార్టీలు కావచ్చు, డెవలప్ అవ్వాలి అంటే వాళ్ళకి విద్య ముఖ్యం అని చెప్పి భావించి ఆ విద్యని మేము అందించాలి, ఈ మన మైనార్టీల స్కూల్ ఇంత పెద్ద స్కూల్ కట్టారు, దాని ద్వారా మంచి ఉన్నత విద్య, కార్పొరేట్ విద్య ఇవ్వాలని భావించి ఈ కమిటీ ఈ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాము. కానీ కొంతమంది ముస్లిం ఎమ్మెల్యే గారికి రాజకీయంగా వారి తమ్ముడు వాళ్ళ బావ ఉన్నారు, అక్కడ అంజుమన్లో విద్యార్థులు ఫీజులు పెట్టారు, ఇవి వాటి వల్ల ముస్లిం సమాజానికి అన్యాయం జరుగుతుంది, మూడు వందల రూపాయల గురించి సంవత్సరానికి వాళ్ళ విద్యార్థుల కోసం అన్యాయం జరుగుతుంది అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏ ఒక్క పేరెంట్ కూడా ఫీజులు ఇచ్చిన వాళ్ళు ఏ ఒక్క పేరెంట్ కూడా ఈరోజు మాతో వచ్చి మేము కట్టలేకపోతున్నాము, లేకపోతే మీరు ఫీజులు పెట్టారు అని చెప్పి ఎవరు బాధపడిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఫీజులు పెట్టింది దేనికి? వారి పిల్లలకి మంచి వాటర్ ఇవ్వడానికి, మంచి బాత్రూమ్స్, స్కూల్ క్లీన్గా పెట్టి మంచి ఫ్యాన్లు, కరెంటు బిల్లులు ఇవన్నీ కల్పించడానికే తప్ప స్వలాభం కోసం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అంజుమన్ అభివృద్ధి కోసమే మేము నిరంతరం కష్టపడుతున్నామని చెప్పి అంజుమన్ షాదీఖానా ఈరోజు చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా చేశాము. నెలకి అంజుమన్ సంపాదన మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల ఉంటే ఖర్చు ఐదు లక్షల రూపాయలు ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు, నేటి సమాజంలో అంజుమన్ టీచర్లందరూ కూడా మినిమం శాలరీస్తో మరి జీతాలు లేకుండా పనిచేస్తూ ఉంటే అంజుమన్ సంస్థ వచ్చి వారికి మంచి జీతాలు ఇచ్చి వారికి ప్రతి నెల ఒకటో తారీఖునే మరి వారి జీతాలు చెల్లిస్తూ కూడా ఆ క్రమంలో కూడా విద్యార్థులకు మంచి చదువునివ్వాలని చెప్పి మేము మా యొక్క మా ప్లాన్లు మేము చేసుకుంటా అంజుమన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అభివృద్ధి చేయాలన్నదే మా లక్ష్యంగా ఈ కమిటీ పనిచేస్తూ ఉంది. కొంతమంది కేవలం వారి రాజకీయ లబ్ధి కోసమే మాత్రమే ఇలా అంజుమన్పై బురద చల్లాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.